అందరికీ నమస్కారము. ఎల్లమ్మ పండుగ వచ్చిందంటే కళ్ళు గూడాలు పోయడము. మనకు శివరాత్రి ముందు కానుండి ఉగాది వరకే ఉంటుంది టైము. మంగళవారం మంగళవారం తప్పనిసరి ఒక వాడలో ఒక నలుగురు అయినా ఒక వాడకు వాడ మొత్తము ఒకటే రోజు చేయాలి అని అనుకుంటారు. అలానే పద్ధతి పాటిస్తారు ఊళ్ళల్లో కానీ ఎక్కడైనా. ఒక్క ఇంటోళ్ళే చెయ్యరు, వాడలు అందరు కలిసి చేసేలాగా చూసుకుంటారు ఒకటే వారం. వారం వీలు కాని వాళ్ళు మళ్ళీ వారమైనా నలుగురు ఐదుగురు కలిసి చేసుకుంటారు. ఇలా మనము గుడాలు వేయాలంటే ఈ రోజులల్లో అన్నీ కలిపి ఇస్తూ ఉన్నారు. ఒక ఐదు రకాలు తీపన్నము, కుడుములు పెట్టేవాళ్ళు కుడుములు, మనకు కళ్ళు, లేకుంటే బెల్లం సాక, పెరుగు చుక్క, తీపన్నం మీద పెరుగు వేయడము, వట్టి చేపలు కూర వండే వాళ్ళు వట్టి చేపల కూర, కోడిని కోసే వాళ్ళు కోడిని, వాళ్ళ వాళ్ళ ఇంటి పద్ధతిని బట్టి చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక విషయం తెలుసుకోవాలి ఏంటంటే, పెద్దవాళ్ళు ఉన్న కాడనే ఇంట్లో తప్పనిసరి ఎల్లమ్మ దేవుడిని ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు. ఎల్లమ్మ లేని ఇల్లు అంటూ ఉండదు. పెద్దవాళ్ళు చేసే రోజు మనం ఉన్న కాడ డ్యూటీ పరంగా పోవడం వీలవుతుంది కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇప్పుడైతే మనము రెంటుకున్న, మనం డ్యూటీ దగ్గర ఉన్న, ఇంటికి వెళ్ళడం వీలు కానప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్ళడం వీలు కానప్పుడు పెద్దవాళ్ళు చేసే రోజు మనం ఇప్పుడు ఫోన్లు అయిపోయినాయి. అప్పుడు మాకు పాత రోజులలో అయితే లెటర్ రాసేవాళ్ళు ఈరోజు చేస్తున్నా అని. ఇప్పుడు ఒక నిమిషంలో తెలిసిపోతుంది. ఇలా వాళ్ళు చేసే రోజు మనమున్న ఇంట్లో రోజు మనం ఎలాగో పూజ చేసుకుంటాము. ఆ ఫోటోల దగ్గర ఆ దేవుణ్ణి ఎల్లమ్మను గుర్తు చేసుకొని, ఇంక ఇదంటే పెద్దవాళ్ళు ఉన్న కాడ ఈ ప్రాసెస్ మొత్తం చేసుకుంటారు. మనము ఖాళీ ఇడుపులు పూజించేసుకొని, గుమ్మాలకు మామిడాకు పెట్టుకొని, తప్పనిసరి పిల్లలు ఉంటారు కాబట్టి వేపాకు ఎక్కువ పెట్టాలి, మామిడాకు కూడా ఎక్కువ రెండుగా పెట్టాలి. బెల్లం సాకు ఒకటి ఆరబోసుకోవాలి. కళ్ళు దొరికితే కళ్ళు తెచ్చుకొని ఆరబోసుకోవచ్చు, పెరుగు బెల్లం కలిపి ఆరబోసుకోవచ్చు. దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఇవన్నీ చేయనవసరం లేదు. ఇవన్నీ పెద్దవాళ్ళు ఉన్న కాడ మనకు మన పాత ఇల్లు పెద్ద ఇల్లు ఉన్న మన త మన ఊర్లో ఇల్లు ఉన్న కాడ చేసుకోవచ్చు. ఇంకా పెద్ద ప్రాసెస్ ఉన్నది. ఎల్లమ్మని అసలే పెట్టలేని వాళ్ళు, వీలు కాని వాళ్ళకు కూడా ఇంకొక ప్రాసెస్ ఉన్నది, అది కూడా విందాం. ఇంకా ఊర్లో కూడా లేదు, మనం రెంటుకున్న కాడ మనం ఎప్పటికీ రెంటుకున్నప్పుడు చేసుకోవాలి. ఎలా అన్నప్పుడు ఊరికే ఆ గోడ నుండి తీసుకెళ్ళలేము కదా. ఆ అమ్మవారిది అయితే తప్పనిసరి ఎల్లమ్మ ఉన్న కానుంచే బొట్టు తెచ్చి పెట్టుకోవాలి అని అంటారు. ఇంకా అట్లాంటప్పుడు ఒకటి రౌండ్ చెక్క చేసేసుకొని రెంటుకున్న వాళ్ళు ఆ చెక్క మీదనే ఎల్లమ్మ బొట్లు పెట్టుకొని ఇంకా ఆమె పూజ టైం అప్పుడు ఆ చెక్కను పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఎటు వెళ్ళినా పట్టుకెళ్ళదు, మనం ఎటు వెళ్ళినా చెక్కను తీసుకెళ్ళచ్చు ఎంబటి ఫోటోల్లాగా. పూజ అయిపోగానే దేవుణ్ణి కదిలిచ్చాము. తెల్లవారు చూడండి ఇలా ఉన్నది దీపం. అన్నీ పెద్దవాళ్ళు చెప్పినవి అప్పుడోటి అప్పుడోటి తెలుసుకుందాము.